గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి, జీవన్ రెడ్డి సార్ గారికి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మాకు ఇక్కడ గత పదిహేను రోజుల నుండి గోదావరి మొత్తం ఎండిపోవడం జరిగింది. గత పదిహేను రోజుల నుండి సార్ దగ్గరికి పోగానే, లక్ష్మణ్ కుమార్ సార్ దగ్గరికి పోగానే, సార్ ఇట్లా ఒక దమ్మనపేట విలేజ్ కాదు, రాజారం, దమ్మనపేట, జైనా, దొంతపూర్, ఆరేపల్లి సంబంధించిన వాటర్ ప్రాబ్లం చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్ అనగానే, తక్షణమే వచ్చి చూసి వాటర్ ప్రాబ్లం, వాటర్ లేవు సార్ అనగానే చూడగానే ఎట్లనే చేసి మీకు నేను రైతు కోసం కష్టపడుతున్నా, మేము ఉన్నదే మీ కొరకని ఒక పది మంది రైతులను పోయి చెప్పంగానే వచ్చి చూసి ఒక వారం రోజుల క్రితం చెప్పంగానే మాకు గోదావరికి ఇప్పుడు ఫుల్ స్టాకేజ్ వాటర్ తెప్పించి ఈరోజు గోదావరి కూడా సార్ కూడా రావడం జరిగింది. సార్ కూడా చూసుకొని వెళ్ళడం జరిగింది. దీ దీని విషయంగా ముఖ్యంగా మా ఎం మన లక్ష్మణ్ కుమార్ గారికి మా ఉదయపూర్వ రైతుల పూర్వకంగా మా పూర్వకంగా ఒక వందలాది మందికి మా కృతజ్ఞతలు, మా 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 గుండెలో అభిమానంగా కృతజ్ఞతలు. ఈరోజు మేము ఇంతకుముందు మాకు ఇప్పుడు సంక్రాంతి పండుగ అనేది మొన్న జరగలేదు, ఇవాళ నుండి జరుపుకుంటారు. ఎందుకంటే రైతులకు చాలా ఇబ్బంది అయిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క రైతు మా దమ్మనపేటలో కానీ, రాజారంకడ కానీ, జేనకడ కానీ వ్యవసాయం అనేది పంట పొలం. పంట పొలంలో వాటర్ లేకపోతే చేసిందంతా ఏ రైతుకైనా కూడా నష్టపోవడం తప్ప లాభం లేదు. అందుగురించి ఈ రోజు నుండి సార్కి ఎంతో కృతజ్ఞతలు చెప్పి ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాం.